నమస్తే, welcome to Manam T V. నేను మీ పవన్ బెస్వాడ. ఈ వీడియోలో మనం ఒక అద్భుతమైన ఆశ్చర్యకరమైన విషయం గురించి మాట్లాడబోతున్నాం. మీరు వేసే ప్రతి అడుగు విద్యుత్ను తయారు చేయగలదని తెలుసా? ఊహించండి, మీరు రోడ్డు మీద, షాపింగ్ మాల్లో లేదా రైల్వే స్టేషన్లో నడుస్తూనే ఉంటారు. అంతెందుకు, ఉరుకుల పరుకుల జీవితంలో రోజు బోలెడని అడుగులు వేస్తూ ఉంటాం. ఆ అడుగులు కేవలం మిమ్మల్ని ముందుకు తీసుకువెళ్ళడమే కాదు, లైట్లను వెలిగించే కరెంటును కూడా సృష్టిస్తాయి. ఇదెలా సాధ్యమవుతుందంటే, జపాన్లోని ఇంజనీర్లు piezoelectric అనే సాంకేతికతను ఉపయోగిస్తున్నారు. అక్కడ నేలపై ప్రత్యేక టైల్స్ను అమర్చారు. వాటిపై అడుగు వేసినప్పుడు దానివల్ల కలిగే ఒత్తిడి విద్యుత్తుగా మారుతోంది. అవును, జపాన్ రాజధాని టోక్యోలోని షిబుయా క్రాసింగ్ లాంటి రద్దీ ప్రదేశాల్లో రోజుకు లక్షలాది అడుగులు పడుతూ ఉంటాయి. ఆ శక్తి అంతా కలిసి స్టేషన్ లైట్లను, డిస్ప్లే బోర్డులను నడిపిస్తున్నాయి. ఒక్కో అడుగు నుండి చిన్న మొత్తంలో శక్తి వస్తుంది. కానీ లక్షల అడుగులు కలిస్తే అది ఒక చిన్న మ్యాజిక్లా పనిచేస్తోంది. ఇక జపాన్లో పాదాచారుల అడుగుల నుండి కరెంటును తయారు చేయడం అనేది కేవలం ఒక ఆలోచన మాత్రమే కాదు, అది వాస్తవంగా అమలులో ఉంది. దాని వెనుక ఉన్న సైన్స్ చాలా ఆశ్చర్యకరంగా ఉంటుంది. ఈ piezoelectric సాంకేతిక ఆధారంగా కొన్ని ప్రత్యేక పదార్థాలు, అంటే సాధారణంగా క్వార్ట్జ్ లేదా సిరామిక్ వంటివి ఒత్తిడి పడినప్పుడు విద్యుత్ ఛార్జ్ను ఉత్పత్తి చేస్తాయి. జపాన్లో ఈ ఆలోచనను మొట్టమొదటిసారిగా పెద్ద ఎత్తున పరీక్షించింది రెండు వేలవ దశకంలో. టోక్యోలోని షిబుయా క్రాసింగ్ లాంటి రద్దీ ప్రదేశాలలో ఇది టెస్టింగ్ దశలో ఉంది. ఒక్క రోజులో దాదాపు రెండున్నర లక్షల మంది ప్రజలు తిరిగే ప్రాంతం అది. ఇక అక్కడి నేలపై ఇంజనీర్లు piezoelectric ప్యానల్స్ను బిగించారు. ఒక్కో వ్యక్తి అడుగు వేసినప్పుడు సుమారు సున్నా పాయింట్ ఐదు నుండి ఒక వాట్ శక్తి ఉత్పత్తి అవుతుందని అంచనా వేశారు. అయితే ఇది చాలా తక్కువ అనిపించవచ్చు, కానీ లక్షలాది అడుగులు కలిస్తే ఆ శక్తి ఒక ఎల్ఈడి బల్బును గంటల తరబడి వెలిగించగలదు, లేదా ఒక చిన్న ఎలక్ట్రానిక్ స్క్రీన్ను నడిపించగలదు. ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏంటంటే, రెండు వేల పదిలో జపాన్లోని ఒక రైల్వే స్టేషన్లో ఈ టైల్స్ను టెస్ట్ చేశారు. అక్కడ ఒక్క గంటలో పదివేల మంది నడిస్తే సుమారు ఐదు వేల వాట్ సెకండ్ల శక్తి ఉత్పత్తి అయింది. ఇక ఈ విద్యుత్ను ఒక చిన్న రేడియోను గంట సేపు నడపడానికి సరిపోతుందని ఒక అంచనాకొచ్చారు. ఇది ఇంకా పెద్ద ఎత్తున ఇంటి విద్యుత్ అవసరాలను తీర్చలేకపోవచ్చు, కానీ స్టేషన్లోని టికెట్ మెషిన్లు, లైట్లు లేదా సైన్ బోర్డులకు ఉపయోగపడుతుంది. మరో ఆసక్తికరమైన విషయం ఏంటంటే, విద్యుత్తును జనరేట్ చేసే ఈ టైల్స్ చాలా సన్నగా, బలంగా ఉంటాయి. వీటిని సాధారణ రోడ్లపై, స్టేడియంలలో లేదా డ్యాన్స్ ఫ్లోర్లలో కూడా అమర్చవచ్చు. ఒక్కసారి ఊహించండి, ఒక డిస్కోలో జనం డ్యాన్స్ చేస్తూ ఆ లైట్లకు కావాల్సిన కరెంటును వాళ్ళే తయారు చేస్తే ఎంత బాగుంటుంది.
జపాన్లో కొన్ని కంపెనీలు ఈ ఆలోచనను ఇంకా ముందుకు తీసుకువెళ్లి షూస్లో piezoelectric మెటీరియల్ను వాడి నడుస్తున్నప్పుడు మొబైల్ ఫోన్ను ఛార్జ్ చేసే డివైజ్లను కూడా డిజైన్ చేశాయి. ఇక ఈ సాంకేతికత యొక్క భవిష్యత్తు కూడా ఆసక్తికరంగా ఉంది. శాస్త్రవేత్తలు ఇప్పుడు ఈ టైల్స్ను మరింత సమర్థవంతంగా చేయడానికి ఒక్కో అడుగుకు ఎక్కువ శక్తి వచ్చేలా పరిశోధనలు చేస్తున్నారు. ఉదాహరణకు నానో టెక్నాలజీని ఉపయోగించి ఈ పదార్థాలను మరింత సున్నితంగా, శక్తివంతంగా తయారు చేయాలని చూస్తున్నారు. ఇక జపాన్ అయితే ఈ చిన్న ఆలోచన పైన పెద్ద ఆశలే పెట్టుకుంది. ఇక భవిష్యత్తులో రోడ్లు, మాల్స్, స్టేషన్స్ ఇలా అన్నీ విద్యుత్ ఫ్యాక్టరీలుగా మారిపోవచ్చు. ఇది కేవలం శక్తి గురించి మాత్రమే కాదు, పర్యావరణాన్ని కాపాడే ఒక స్మార్ట్ స్టెప్ కూడా. ఇక ఇలాంటి అద్భుత ఆవిష్కరణలు చూస్తే మనం కూడా దీని గురించి ఒకసారి ఆలోచించాలి. మన నడకలో ఎంత శక్తి దాగి ఉందంటే ఇంకా ఏం సాధ్యం కాదు. ఏమంటారు? ఈ ఐడియా మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ల రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన వీడియోల కోసం మనం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.